జన్మాష్టమి మనకు అంగడి బజారు బాలాజీ ఫంక్షన్ హాల్లో అంటే పెద్ద ఎత్తున చేయబోతున్నాము. ఇది నాలుగో సంవత్సరము. సో మన ఆర్మూరు గ్రామానికి తర్వాత ఇంకా చుట్టుపక్కల గ్రామాలు ప్రజలందరూ కూడా రావాలని, వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మన ఇస్కాన్ సంస్థ అందరినీ ఇన్విటేషన్ చేసి చాలా పంప్లెట్లు పంపినాము. 2-3 వేల పంప్లెట్లు అందరికీ సప్లై చేసినాము. అందరికీ ఇచ్చి పిలిచినాం, ఆహ్వానించినాం వాళ్ళని కూడా. సో ఇది పెద్ద ఎత్తున చేస్తున్నాం ఈసారి, ఎందుకంటే ఇది నాలుగో సంవత్సరం. ఇంకా ఐదో సంవత్సరం నెక్స్ట్ ఇయర్ కూడా మంచి ఇంకా పెద్ద ఎత్తున చేస్తున్నాము. సో భగవంతుడు భగవద్గీతలో చెప్పినట్లు శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే భగవంతుడు మనకు నా చంద్ర అంటే మన సూర్యవంశం, చంద్రవంశంలో వచ్చిండు కాబట్టి రాత్రికి 12 గంటలకు జన్మిస్తాడు. ఆ సందర్భంగా మనం ఉత్సాహం పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాము రేపు. సో మనకు ఫాస్టింగ్ చాలామంది అడుగుతున్నారు, ఫాస్టింగ్ ఎప్పుడు ఉంటుందంటే ఎల్లుండి మనకు ఫాస్టింగ్ ఉంటుంది సోమవారం నాడు. సో రేపు ఫాస్టింగ్ లేదు, ఎందుకంటే మనకు ఆ షాపు వాళ్ళకు అందరికీ వినియోగించాలని చెప్పి మనము ఆదివారం నాడు పెట్టినాము. పోయిన సంవత్సరము కొందరు మాకు షాపులు ఉన్నాయి అలా అని చెప్పి చాలామంది రాలేదు కూడా. సో షాపు వాళ్ళు కూడా, ఎందుకంటే డొనేషన్ ఇచ్చేవాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుందని చెప్పి మనం సండే రోజు పెట్టినాం కాబట్టి అందరూ తప్పకుండా రాగలరని చెప్పి మా యొక్క మనవి. హరే కృష్ణ.
జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఆర్మూర్ వారి ఆధ్వర్యంలో, ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు 25వ తేదీ ఆదివారం రోజు అంగరంగ వైభవంగా ఈ సెలబ్రేషన్ మనం చేసుకోబోతున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా బాలాజీ ఫంక్షన్ హాల్ నందు భజనలు, కీర్తనలు, భగవద్గీత పారాయణం, అనంతరం ఆధ్యాత్మిక ప్రవచనాలు కూడా ఉంటాయి. కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా మనం నిర్వహించడం జరుగుతుంది. అనంతరం మహా ఆరతి, అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా అక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఇట్టి విషయాన్ని గమనించి ఆ కృష్ణుని కృపకు పాత్రులు కాగలరు. అధిక సంఖ్యలో విచ్చేసి భక్తులు ఆ కృష్ణుని యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా మనం ఆర్మూర్ ఎమ్మెల్యే అయినటువంటి పైడి రాకేష్ రెడ్డి గారికి కూడా ఆహ్వానం పలకడం జరిగింది. అదేవిధంగా ఏసీపీ గారికి కూడా ఆహ్వానించడం జరిగింది. మన చైర్మన్ గారు, కమిషనర్ గారికి కూడా మనకు ఆహ్వానం ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ మమేకమై పెద్ద సంఖ్యలో విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, కృష్ణ జన్మాష్టమి సందర్భంగా బాలాజీ ఫంక్షన్ హాల్లో జరగబోయే శ్రీకృష్ణ వేడుకలు మార్నింగ్ 9 గంటల నుంచి కార్యక్రమం జరుగుతుంది. కావున భజన, కీర్తన, భగవద్గీత పారాయణం, అనంతరం అన్నదాన ప్రసాదం మధ్యాహ్నం 1 గంటల నుంచి ప్రారంభమవుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతున్నాము. హరే కృష్ణ, హరే రామ.